ఇప్పుడు మనం తిరుమల కొండలలో దాగి ఉన్న ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశానికి వచ్చాము. ప్రతిరోజు వేలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమలకు వస్తారు. కానీ చాలా మందికి తెలియని ఒక విశేషమైన క్షేత్రం ఇక్కడ ఉంది. ఇది ఆంజనేయుడి జన్మస్థలం అని చెప్పబడే japali దేవాలయం. తిరుమల కొండలపై వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఎంతో పుణ్యం. కానీ ఈ పవిత్ర కొండలపై దాగి ఉన్న మరో అద్భుతమైన క్షేత్రం గురించి తెలుసుకోవడం కూడా అంతే విశేషమైనది. అసలు విషయం ఏమిటంటే, ఈ తిరుమల కొండలలో అంజనాదేవి తపస్సు చేసి ఆంజనేయుడికి జన్మనిచ్చిన పవిత్ర స్థలం ఇది. ఇప్పుడు తిరుమల నుంచి japali ఆలయానికి ఎలా చేరుకోవాలో మీకు తెలియజేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది తిరుమల బస్ స్టేషన్. ఇక్కడ నుంచి japali వెళ్ళడానికి పాప వినాశనం టూర్ బస్ ఎక్కాలి. ఈ బస్ ప్రయాణం దాదాపు నలభై నిమిషాలు ఉంటుంది. ఇది తిరుమలలో ఉన్న వివిధ దర్శనీయ ప్రదేశాలను కవర్ చేస్తుంది. అందులో ఒకటి japali. తిరుమలలో శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అనే ఏడు కొండలు ఉన్నాయి. వాటిలో అంజనాద్రి కొండే ఆంజనేయుని జన్మస్థలం. హనుమంతుడి తల్లి పేరు అంజనాద్రి. ఆమె పేరుతోనే ఈ కొండను అంజనాద్రి అని పిలుస్తారు. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆమె హనుమంతుడికి జన్మనిచ్చిన ప్రదేశం japali. అంజనాద్రి కొండలోనే japali anjaneya swamy ఆలయం ఉంటుంది. పాప వినాశం ట్రిప్పులో భాగంగా మనం ఈ ఆలయాన్ని చూడొచ్చు. ఇదే japali anjaneya swamy ఆలయం ఎంట్రన్స్. ఇక్కడి నుంచి ఆలయానికి చేరుకోవాలంటే మనం పదిహేను నిమిషాల పాటు నడవాల్సి ఉంటుంది. ఇక్కడ మెట్ల దారి కూడా ఉంటుంది. దట్టమైన అడవిలో ఈ ఆలయం ఉంటుంది. చుట్టూ ప్రకృతిని ఆస్వాదిస్తూ నడుస్తూ మనం ఆలయాన్ని చేరుకోవచ్చు. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో ఈ తిరుమల కొండలను అంజనాద్రి అని పిలిచేవారు. ఇక్కడే ఆకాశగంగ వద్ద అంజనాదేవి తపస్సు చేసి వాయుదేవుని వరంతో హనుమంతుడికి జన్మనిచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేసిన పండిత పరిషత్ ఆధారాలతో సహా ఈ విషయాన్ని నిరూపించడం జరిగింది. పౌరాణిక, వాగ్మయ, శాసన మరియు భౌగోళిక ప్రమాణాలను పరిశీలించి తిరుమల కొండలలోని japali ప్రాంతమే హనుమంతుడి జన్మస్థలం అని ధృవీకరించడం జరిగింది. japali theertham వద్ద ఉన్న ఈ ఆలయంలో అంజనాదేవి, బాల ఆంజనేయుడి విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ ఆలయానికి పదిహేనవ శతాబ్దంలో విజయ రాఘవరాయలు ప్రాతిపదిక వేశారని శాసనాలు చెబుతున్నాయి. స్కంద పురాణం, వరాహ పురాణం, బ్రహ్మాండాది పురాణాలలో వెంకటాచల మహత్యంలో హనుమంతుని యొక్క జన్మ వృత్తాంతం వివరించబడింది.
సుందరాకాండలో స్వయంగా హనుమంతుడు సీతాదేవికి తన జన్మస్థలం గురించి వివరించాడు. మాతంగ మహర్షి సూచన మేరకు అంజనాదేవి ఇక్కడి ఆకాశగంగ తీర్థంలో సుమారు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేసింది. వాయుదేవుడు ఇచ్చిన ఫలాన్ని తిన్న తర్వాత ఆమె ఇక్కడి japali ప్రాంతంలో హనుమంతుడికి జన్మనిచ్చింది. స్కంద పురాణంలో మాతంగ మహర్షి అంజనాదేవికి ఇచ్చిన మార్గదర్శకత్వం స్పష్టంగా ఈ ప్రాంతాన్ని సూచిస్తుంది. అంతేకాదు, రావణుడిని సంహరించిన తర్వాత సీతతో కలిసి శ్రీరాముడు అయోధ్యకు వెళ్లే ముందు japali తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్టు మరో కథనం కూడా ఉంది. పాప వినాశనం ట్రిప్లో భాగంగా japali ఆలయాన్ని చేరుకోవడానికి బస్సు దిగిన తర్వాత ఆలయ ప్రవేశద్వారం నుండి దట్టమైన అడవి మధ్యలో సుమారు పదిహేను నిమిషాల పాటు నడవాల్సి ఉంటుంది. అయితే ఈ పదిహేను నిమిషాల ప్రయాణం ఒక ఆధ్యాత్మిక అనుభవాన్ని కలిగిస్తుంది. చుట్టూ అందమైన ప్రకృతి దృశ్యాలు, నిశ్శబ్దంగా ఉండే వాతావరణం, శాంతంగా సాగే ఈ ప్రయాణం మనస్సును ప్రశాంతపరుస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈ japali క్షేత్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తుంది. ఆలయ విస్తరణ, డిజిటల్ ప్రదర్శన కేంద్రం, ఉద్యానవనం, భక్తులకు మౌలిక సదుపాయాలను కల్పించడానికి చర్యలను తీసుకుంటుంది. మరి తిరుమల యాత్రలో భాగంగా మీరు japali anjaneya swamy ఆలయానికి ఎప్పుడైనా వెళ్ళారా? ఈ ఆలయం చూశాక మీకు ఏమనిపించింది? కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.